Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new east facing two B H K individual హౌస్ని చూస్తున్నాం. ఇది house బాగుంది, ప్లాన్ కొంచెం వెరైటీగా డిఫరెంట్గా ఉంటుంది. న్యూ మోడల్ ప్లాన్ ఇది. Separate Pooja room, open type kitchen, dining hall, two bedrooms, two bathrooms and common bathroom ఉంటుంది. అన్నీ కూడా ఉన్నాయి, బాగుంటుంది హాలు. సో కంప్లీట్గా చూడండి, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మంచి ఇల్లు మంచి రేట్లో కూడా ఉంది. అండ్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మన వీడియోలో చూద్దాం, ఇది ఎక్కడుంది ఏంటి అనేది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉంటాయి, నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఇది measurements twenty six point three into fifty five, ఇరవై ఆరు అడుగుల మూడు అంగుళాల వెడల్పు, పొడవు లోతు యాభై ఐదు అడుగులు, మొత్తం నూట అరవై గజాలు, మూడు పాయింట్ మూడు సెంట్లు ఉంది, త్రీ పాయింట్ త్రీ సెంట్స్ ఉంది మొత్తం సైటు. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇదంతా కూడా sit out and two wheeler parking, car parking అయితే లోపల లేదు, బయటే dtcp layout ఇది. సో బయట ఫార్టీ ఫీట్ రోడ్స్లో మనం పెట్టుకోవచ్చు. అండ్ ఇది ఇక్కడే రైట్ సైడ్ ఈశాన్యం విత్ బోర్ విత్ మోటార్తో పాటు ఉంది. సో అవుట్ సైడ్ అంతా కూడా పార్కింగ్ టైల్స్ ఉన్నాయి. అండ్ ఇది మెయిన్ డోర్ దగ్గర వాల్కి టైల్స్ అయితే ఇవ్వడం జరిగింది. మెయిన్ డోర్ వచ్చి టేక్ వుడ్ డోర్ వస్తుంది. అండ్ ఇదంతా కూడా hall, living room ten point two into nineteen, పది అడుగుల రెండు అంగుళాల వెడల్పు, పొడవు పంతొమ్మిది అడుగులు ఉంది. సో అంతా కూడా హాల్ ఇది. డైనింగ్ ఏరియా అంతా లెఫ్ట్ సైడ్ వస్తుంది. యాక్చువల్గా మనం రెగ్యులర్గా చూసే ప్లాన్స్ అన్నీ కూడా స్ట్రైట్గా బెడ్రూమ్స్ వస్తాయి లైన్గా, అంటే లెఫ్ట్ రైట్ వస్తాయి. ఇది అలా కాదు, చూడండి స్ట్రైట్గా అంతా కూడా టీవీ యూనిట్. సో పెద్దగా వస్తుంది, అదంతా కూడా టీవీ యూనిట్ ఏరియా చూడండి. ఇన్వర్టర్ ప్రొవిజన్ ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. అండ్ ఇది dining ten point six into twelve, పది అడుగుల ఆరు అంగుళాల వెడల్పు, పొడవు పన్నెండు అడుగులు ఉంది. సో బెడ్రూమ్ చూసారు కదా, స్ట్రైట్గా మాస్టర్ బెడ్రూమ్, రైట్ సైడ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. సో రెండు సైడ్ బై సైడ్ ఉంటాయి ఇవి గుమ్మాలు. ఒకటి ఈస్ట్ వైపు చూస్తే ఒకటి సౌత్ సౌత్ వైపు ఉంటుంది ఒకటి ఫేసింగ్. సో ఇదంతా కూడా master bedroom ten point six into sixteen ఉంది, పది అడుగుల ఆరు అంగుళాల వెడల్పు, పొడవు పదహారు అడుగులు ఉంది. సో మొత్తం విండోస్ అన్నీ కూడా గ్రనైట్ గుమ్మాలు ఇవ్వ ఇచ్చారు, granite frames and U P V C windows with mosquito mesh డోర్తో. And inside అంతా కూడా టాప్లో పీఓపీ సీలింగ్ ఉంది, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ మాస్టర్ బెడ్రూమ్లో బీరువా పెట్టుకోవడానికి కూడా ప్రొవిజన్ ఉంది. అండ్ సిమెంట్ ఫ్లాంక్స్తో కబోర్డ్స్ ఉన్నాయి. సో వుడ్ వర్క్ అయితే మీరు చేయించుకోవాల్సి ఉంది. అండ్ ఇది master bedroom attached bathroom four by seven, నాలుగు ఇంటూ ఏడు అడుగులు ఉంది. Western commode, geyser point, shower point అన్నీ కూడా ఉంటాయి. దీనికి వెంటిలేటర్కి కూడా ప్రొవిజన్ ఉంది.
సో ఇది మొత్తం నూట అరవై గజాలు, మూడు పాయింట్ మూడు సెంట్లు ఉంది. సో ఈ బెడ్రూమ్ డోర్స్ అనేవి ఏంటంటే దీనికి సైడ్ బై సైడ్ వస్తాయి అన్నమాట. మనం చూసినట్లు కాకుండా ఇది కొంచెం ప్లాన్ ఏంటంటే బెడ్రూమ్స్లో ఉండే వాళ్ళు హాల్కి బయట కనిపించకుండా ఉంటుంది. ఇది children bedroom ten point two into fourteen, పది అడుగుల రెండు అంగుళాల వెడల్పు, పొడవు పద్నాలుగు అడుగులు ఉంది మొత్తం. ఇది దీనికి అటాచ్డ్ బాత్రూమ్. ఇది కూడా వెస్టర్న్ కమోడ్తో ఉంటుంది. వెంటిలేషన్కి విండో అన్నీ ఉంటాయి. దీనిపైన చూడండి స్టోరేజ్కి అనమాట. ఆ స్టోరేజ్ ఉండే ప్లేస్ ఏంటంటే కామన్ బాత్రూమ్. అది నార్త్ వైపు సందులో నుండి వెళ్తే బ్యాక్ సైడ్ వస్తుంది common bathroom. So washing machine అది పెట్టుకోవాలంటే ఫ్రంట్ స్టెప్స్ కింద పెట్టుకోవచ్చు. అండ్ అంతా కూడా gold medal switch boards, Finolex wiring, so అంతా కూడా మనకు తెలిసిన మెటీరియలే, అన్నోన్ మెటీరియల్ ఏముండదు. సో స్ట్రైట్గా చూసారు కదా, పూజా మన్ పూజా రూమ్ అనేది సెపరేట్గా ఉంది. Pooja room pooja room size four by eight, నాలుగు ఇంటూ ఎనిమిది అడుగులు ఉంది. సో separate Pooja room కావాలని అడుగుతున్నారు కదా, సో వాళ్ళ కోసం ఇది బాగుంటుంది. అండ్ కిచెన్ చూడండి, ఇది కిచెన్ open type kitchen ఉంటుంది. యూ షేప్ వస్తుంది. Granite platform, stainless steel sink and low roof, స్టోరేజ్కి exhaust fan provision, purifier పెట్టుకునే ప్రొవిజన్, ఇవన్నీ కూడా కిచెన్లో వస్తాయి. సో చూసారు కదా, ఇది house ఇంటీరియర్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. బాగుంటుంది ప్లాన్ అది. సో అవుట్ సైడ్ అవుటర్స్ ఎవరైనా వచ్చినప్పుడు ఏంటంటే బెడ్రూమ్స్లో స్ట్రైట్ కనిపించకుండా ఈ ప్లాన్ కొంచెం వెరైటీ డిఫరెంట్ మోడల్తో ఉంటుంది. అండ్ ఇది చూడండి, ఇది దక్షిణ వైపు డోరు, దక్షిణం సౌత్ వైపు ఇది టూ ఫీట్ ఉంది, రెండు అడుగులు ఉంది. house చుట్టూరు కూడా సందులు అనేది ఫ్రీగానే మనం మూవ్ అయ్యేటట్లు ఉంటుంది. సందులు కొంచెం వెడల్పుగానే ఇవ్వడం జరిగింది. ఇది లొకేషన్ వచ్చేసి రాజమండ్రి రాజవోలు, bommuru రాజవోలు ఏఎంజీ స్కూల్కి నియర్ బై ఉంది. ఇదంతా కూడా డిటీసీపీ అప్రూవ్డ్ కలిగిన లేఅవుట్. సో మట్టి రోడ్లే, ఇంకా సీసీ రోడ్స్ వేయలేదు కానీ డి అప్రూవ్డ్ అయితే డిటీసీపీ అప్రూవ్డ్. అండ్ ఇది నార్త్ వైపు, ఉత్తర వైపు ఇది సందు టూ పాయింట్ సిక్స్, రెండున్నర అడుగులు ఉంది. కామన్ బాత్రూమ్ అనేది ఇక్కడ వస్తుంది అనమాట, బ్యాక్ సైడ్ ఈ ఉత్తర వైపు సందులో వస్తుంది కామన్ బాత్రూమ్. ఇది ఇండియన్ కమోడ్తో ఉంటుంది. సో ఇది ఇండియన్ కమోడ్ ఉంది, four point six into five point six. So bathrooms, bedrooms ఇవన్నీ కూడా స్పేషియస్గానే ఉన్నాయి. హాల్ ఉంది, డైనింగ్ ఉంది, separate Pooja room ఉంది, కిచెను. ఇది బ్యాక్ సైడ్ వెస్ట్ సైడ్ పడమర వైపు రెండు అడుగులు సందు ఉంది, వెస్ట్ సైడ్ సెట్ బ్యాక్ ఇది. సో ఇన్సైడ్ అంతా కూడా గ్రానైట్ గుమ్మాలు అండ్ సౌత్ నార్త్ ఈస్ట్ కూడా వుడ్. సో మెయిన్ డోర్ అయితే టేకు, ఇవి అటు ఇటు కూడా వుడ్ వస్తాయి అన్నమాట. సో house చుట్టూరు కూడా చూసారు కదా, ఫ్రీగా మనం తిరిగేటట్లే సెట్ బ్యాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. బెడ్రూమ్ సైజులో కూడా బాగానే వచ్చినాయి. And inside carpet area, so ఏదైతే కార్పెట్ ఏరియా ఉందో అది నియర్లీ థౌజండ్ స్క్వేర్ ఫీట్ వరకు ఉంటుంది. So nine hundred to thousand మధ్యలో వస్తుంది అనమాట. ఎగ్జాక్ట్గా తెలియదు కానీ థౌజండ్ లోపు ఉంటుంది.
మొత్తం నూట అరవై గజాలు, one sixty square yards, three point three cents. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్టీ ఫోర్ ల్యాక్స్, అరవై నాలుగు లక్షలు. వాషింగ్ మిషన్ ఇక్కడ పెట్టుకోవాలి స్టెప్స్ కింద. సో ఒక వాషింగ్ సెక్షన్ అంతా కూడా స్టెప్స్ కింద పెట్టుకోవచ్చు. కాస్ట్ అరవై నాలుగు లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళు వన్ డే బిఫోర్ మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా, లేదంటే టూ అవర్స్ ముందైనా చెప్పినైతే at least so property visit అయితే చేయడం జరుగుతుంది. అండ్ చూడండి, నేను house డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేసాను. ఇది ad number zero three one three. Call చేసినప్పుడు యాడ్ నెంబర్ చెప్పండి. East facing house, one sixty square yards, three point three cents, cost sixty four lakhs. Location Rajavolu, near by M G Bommuru, near by Rajahmundry. So చూసారు కదా. అండ్ ఇదంతా కూడా పైన slab area. Slab area fourteen hundred square feet వరకు ఉంది, పద్నాలుగు వందల స్క్వేర్ ఫీట్ వరకు ఉంది. పైన ఇంకొక టూ ఫ్లోర్స్ వేసుకునే విధంగానే ఫుట్టింగ్స్ అని ఇవ్వడం జరిగింది. సో పైన ఇంకొక టూ ఫ్లోర్స్ వేసుకోవచ్చు. సో ఆపోజిట్గా కూడా రోడ్డు ఒకటి పడాల్సి ఉంది అంతే. దీనికి ఏదన్నా ఉందంటే రోడ్డు. అండ్ ఇది ఆటో తిరిగే రూట్కి దగ్గర అనమాట. పక్కనే ఆటోస్ ఏదైతే అటు ఇటు తిరుగుతూ ఉంటాయి కదా, ఆటో రూట్కి దగ్గరగా ఉంటుంది. సరౌండింగ్స్ కనిపించే హౌసెస్లో అన్ని హౌసెస్లో కూడా ఫ్యామిలీస్ ఉన్నారు. సో ఎగ్జిస్టింగ్ లివింగ్ ఉంది. ఎక్కడ రూరల్ ఏరియా అయితే కాదు, రోడ్డుకి అయితే దగ్గరే. అండ్ ఈ ప్రాపర్టీ నుండి Rajavolu M G school nine hundred meters ఉంది. Bommuru highway two point six K M, జిల్లా collector office and Horlicks factory two point seven K M, Eenadu office Hukumpeta five point three K M, D Mart Hukumpeta six point nine K M, Rajahmundry railway station five point eight K M, Morampudi N sixteen junction three five point seven K M, Vemagiri junction six point one K M, Rajahmundry R T C complex seven point two K M, Raj Kotupalli bus stand seven point five K M, Lalacheruvu centre nine point four K M, Rajahmundry airport twenty K M. So highway నుండి అయితే టూ పాయింట్ సిక్స్ ఉంది bommuru హైవే జంక్షన్ నుండి. చాలామంది ఏంటంటే nearby highway ఇవన్నీ అడుగుతున్నారు తప్ప అటువైపు ఏమి ఉండవు. ఎందుకనంటే ఆల్రెడీ ఆక్యుపైడ్ అయిన ఏరియా హౌసెస్ ఉన్నాయి, కొన్ని ఏరియాలో కొండలు అవి ఉంటాయి. సో ఇక్కడే ఛాన్స్ ఉంది. సో మంచి ఇల్లు మిస్ అవ్వకండి. అరవై నాలుగు లక్షలు స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. కాంటాక్ట్ చేయండి వన్ డే బిఫోర్ అయితే మీకు ఈజీగా చూపించడానికి అయితే బాగుంటుంది. అండ్ మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్న సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching V I P properties online. Do subscribe.